హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని కొత్తచెరువు వద్ద స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని అక్కడి చెరువును పరిశీలించడంతో పాటు చేయవలసిన మరమ్మతులను గురించి కలెక్టర్ మను చౌదరితో మాట్లాడారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. మన జీవితంలో స్వచ్ఛదనం పచ్చదనం ఒక భాగం చేసుకోవాలి. మన ఇల్లు, మన పరిసరాలు ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలని భావిస్తామో పట్టణం, మనం నివసించే ప్రాంతాల్లో కూడా స్వచ్ఛదనం పచ్చదనం అలాగే ఉండాలని బాధ్యత తీసుకోవాలి. భవిష్యత్తులో రాబోయే తరానికి ఎలాంటి పొరపాటు లేకుండా ఆరోగ్యంగా బతకడానికి ఎప్పటి నుండే చర్యలు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేయాలి. మనం వీలైనంత వరకు స్వచ్ఛమైన గాలి, తాగే నీరు, వాతావరణ కలుషితం, మనం తినే ఆహారం కలుషితం కాకుండా చూసుకోవాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ప్రజల సహకారం లేకుంటే కార్యక్రమాలు విజయవంతం కావు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రాష్ట్రం మొత్తం విధిగా పాల్గొనాలి. మీ శాసనసభ నియోజకవర్గం సభ్యుడిగా మీ వైద్యం వైద్యం నా బాధ్యత. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో హుస్నాబాద్ ప్రజలంతా ఒక మొక్క నాటడం, దానిని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేయాలి. కొత్త చెరువు ఎస్టిమేషన్ చేసి బ్రిడ్జి కట్టుకుందాం. ఎల్లమ్మ చెరువుకు మూడు కోట్లు కేటాయించుకున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం, ఇతర పనులకు చొరవ తీసుకుంటాం. యువ కలెక్టర్ అధికారులు ఉన్నారు. మనకిచ్చిన బాధ్యతలందరూ పనిచేయాల్సి. హుస్నాబాద్లో పెరుగుతున్న అభివృద్ధికి సహకరించడానికి ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా పోలీసులు చర్యలు తీసుకోవాలి. స్వచ్ఛదనం పచ్చదనం, పరిసరాల పరిశుభ్రత, భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలన్నా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
రోజు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం. తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో ఐదు రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు. మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని, పచ్చదనాన్ని. అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత నిర్వహించినట్టు అవుతుంది. మనం ఇల్లు, మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో, పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి, స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. మనకు భవిష్యత్తులో మన రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే, ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం పేర్లు చెప్పలేనన్ని వింత వ్యాధులు, చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ పోయి చిన్న వ్యాధిలోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ, మనం తాగేటువంటి నీరు ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి, నీరు, మనం తినేటువంటి తిండి, ఈ మూడు మన శరీరంలోకి ఈ మూడు కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రభు ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు.